హలో నమస్తే అండి. ఈరోజు నేను ముల్లంగి ఆవు పెట్టి కూర చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చేసే విధానం చూద్దామండి. సన్నగా ఆనపకాయ ముక్కలాగా తరిగేసుకోవాలి. ఇలా సన్నగా చెక్కు తీసేయాలి. మనం ఆనపకాయ ముక్కలు తరుక్కున్నట్టుగా సన్నగా తరుక్కోవాలి. ఉడికాక అసలు ఇది ఘాటు కానీ ఇది ముల్లంగని కానీ ఎవరికి తెలియదు మనం చెప్తే కానీ. ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. ముల్లంగిని అప్పుడప్పుడు వాడుతూ ఉండాలి. సన్నగా ముక్కలు చేసేసుకోవాలి. చూస్తారు కదా, ఇలా చెక్కు తీసేసుకుని సన్నగా చిన్నగా ఆనపకాయ ముక్కలాగా తరిగేసుకోవాలి. ఒకట్లో వాటర్ పోసి మూత పెట్టి ఉడకపెట్టేసుకోవాలి. ఆనపకాయ ముక్కలాగా మెత్తగా ఉడికిపోతాయి కూడా. నేను వేసేస్తున్నాను. ఘాటుగా అయితే ఉంటుంది కానీ ఉడికిపోతే ఆనపకాయలాగా ఉంటుంది. కొంచెం వాటర్ పోసి ఆ వాటర్ కూడా స్ట్రైన్ చేసేసుకోవచ్చు. దీన్ని కొంచెం హైలో పెట్టుకుని మూత పెట్టేస్తున్నాను. తొందరగానే ఉడికిపోతుంది. ముల్లంగి కూరకు కావాల్సిన పదార్థాలు: పోపుకి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు. ఆవ పెడుతున్నాం కాబట్టి ఎండుమిర్చి, ఆవాలు ఇలాగా నీళ్ళలో నానబెట్టేసుకోవాలి. మనం కూర చేసే ముందు వీటిని నానబెట్టుకుంటే ఇవి నాని ఉంటాయి, పేస్ట్ చేసుకోవచ్చు అనమాట. దాంట్లో ఆవ పెడుతున్నాం కాబట్టి ఖచ్చితంగా చింతపండు అయితే వేయాలి. కొద్దిగా చింతపండు పులుసు తీసి ఉంచుకున్నాను. పోపు తగ్గట్టుగా నూనె, ఉప్పు, పసుపు. ఇంకా కొద్దిగా ఉడకాలి. ముక్కలు సగం పైన ఉడికిపోయాయి. దీనికి కూరకు తగ్గ ఉప్పు వేసేస్తున్నాను. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఆవ పేస్ట్ తయారు చేసుకున్నాం. ఇది ఆవాలు, మిరపకాయలు నీళ్లు పోసించాం కదా, నీళ్లు తీసేసుకుని కొంచెం నీళ్ళు అట్టు పెట్టుకోవాలి. దీన్ని మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. పేస్ట్ నా దగ్గర నా పేస్ట్ అయిపోయింది కాబట్టి రెండు మూడు సార్లు సరిపడా ఒకసారి ఆడుకోవాలన్నమాట. అది కొంచెం కొంచెం అయితే ఆడలేము. అది నిల్వ ఉండడం కోసమని కొద్దిగా సాల్ట్, కొంచెం పసుపు, ఫస్ట్ నీళ్ళు వేసి రుబ్బేసాం కదా, కొంచెం ఆయిల్ ఇలా వేసి రుబ్బుకుంటే అది మనకి ఎన్నాళ్ళైనా నిలవ ఉంటుంది. ఇంకా ఎక్కువ మొత్తం చేసుకున్నట్టయితే కాచి నీళ్లు పోసుకుంటే ఇంకా చూడక్కర్లేదన్నమాట. ఇది ఇలాగా మనం కావాల్సింది వాడుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇలా ఫైన్గా ఆవ పేస్ట్ ఆడేసుకుంటే మనకి ఇది నాలుగైదు కూరలకి అయితే వస్తుంది. దీనికి కూరకు కావాల్సిన ఆవ పేస్ట్ ఇంత సరిపోతుంది. ఇది నాలుగైదు కూరలకి రెండు పులుసులకు కూడా వచ్చేస్తుంది. మనం అంటే చిన్న జార్లో ఆడినా కూడా మనం కొంచెం వేస్తే ఒక కూరకే సరిపడా అసలు నలగదనమాట. ఇలా ఆడి పెట్టించుకుంటే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే ఇది ఎన్నాళ్ళైనా ఉంటుంది. ముల్లంగి ముక్కలు ఉడికిపోయి వీటిని ఇలాగా ఒక స్ట్రైనర్లో వేసేస్తే నీళ్ళన్నీ ఓడిపోవాలి. ముక్కలు బాగా నీళ్ళు ఓడిపోయాక మనం పోపు పెట్టేసుకోవడమే. వెలిగించి బాండి పెట్టుకున్నాము. అదే మూకుడు కడిగేసి మళ్ళీ పెట్టాను. దీంట్లో పోపుకు సరిపడా నూనె. ముక్కలు నీళ్లు ఓడుతున్నాయి. ఇప్పుడు మనం పోపు వేస్తున్నాం. శనగపప్పు, మినపప్పు, ఆవాలు పోపు దోరగా వేగాలి. ఇది పోపు వేగింది. ఇందులో మనం తీసుకున్న పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు. ఇలా నీళ్లు పడిపోయాయి కదా, ఈ ముల్లంగి ముక్కలు కూడా ఇందులో వేసేయాలి. ఒకసారి బాగా కలపాలి. చింతపండు నీళ్ళు కూడా పోసేస్తున్నాం. మనం చేసిన చింతపండుకి సరిపడా ఉప్పు సరిపోయిందో లేదో కూడా ఒకసారి టెస్ట్ చేసుకోవాలి. అన్నీ సరిపోయే ఇది మూత పెడుతున్నాం. ఒక్క నిమిషం మగ్గన. కూర కంప్లీట్ అయిపోయింది. ఇది చల్లారాక ఆవ కలపాలి. దీనికి సరిపడా ఆవ పేస్ట్ ఇది. చల్లారాక ఆవ కలిపి దీన్ని డిష్ అవుట్ చేసుకోవాలి. మనం ఎక్కువ వాడుకున్న ఆవ పిండిని ఇది గ్రైండ్ చేసుకున్నాం కదా, ఎక్కువ పిండిని ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇతర ఆకుకూరలకి పులుసులకి బాగుంటుంది. కూర చల్లారిపోయింది. ఇందులో ఆవ పేస్ట్ కలిపేస్తున్నాం. డిష్ అవుట్ చేసేస్తున్నాం. ఎంతో ఆరోగ్యకరమైన ముల్లంగి ఆవపెట్టి కూర ఎలా తయారు చేయాలి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నా స్టైల్లో ముల్లంగి కూర ఎలా చేస్తాను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.